నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ వెంకటరత్నాన్ని. రెండు రోజులు లేట్ అయింది కదా. పులి రెండు అడుగులు వెనకేసిందంటే పది అడుగులు ముందుకు దూకుతుందని అర్థం. మళ్ళీ రంగంలోకి దూకాను, వస్తున్నాను. నేను ఒక చిన్న విషయం మొన్న అశ్రద్ధ చేశాను, దానికి పశ్చాత్తాపడుతూ దాన్ని సరి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేందో ఇప్పుడు చూడండి చూడండి. అందరి కులదైవం ఎవరైనా బొజ్జ గణపతి. ఈ గణపతికి సంబంధించి మన చెప్పుకోవాలి కదా, మర్చిపోయాను కదా, క్షమించరాని తప్పే, అది సరి చేసుకుందామా? అందుకని చిన్న శ్లోకంతో మొదలు పెడదామా? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదానన హస్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిదవే వాసిష్ఠాయ నమో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రకృతిం ప్రకృతిం విద్యా సర్వభూతైకప్రదం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే నమో శరణ్యకే దేవి నారాయణీ నమోస్తుతే. ఇలా మొట్టమొదటి చేయాల్సింది కొంచెం ఆలస్యమైంది, లేటుగా అయినా లేటెస్ట్గా చెప్తాను. ఈ రత్నం యొక్క ప్రత్యేకత లేటుగా అయినా లేటెస్ట్గా చెప్పడం ఫ్రెండ్స్. ఈరోజు మళ్ళీ మనం ఇంకొంచెం దానశీలం పాఠం గురించి కొద్దిగా చెప్పుకుందాం. రాజ్యములు కలుగవే, వాళ్ళకి రాజ్యాలు లేవా? రాజ్యాలు సంపాదించుకున్నారు కదా. మరి గర్వోన్నతిం పొందరే, చాలా గర్వం వచ్చింది. మామూలు వాళ్ళకే గర్వం ఉంటుంది, ఒక రూపాయి వచ్చినా పది రూపాయలు వచ్చినా వెయ్యి వచ్చినా లక్ష వచ్చినా. ఇక రాజులకి గర్వం ఎందుకు ఉండదండి? చాలా గర్వంతో ఉన్నతిని పొందరే. గర్వ ప్లస్ ఉన్నతి, గర్వంతో వాళ్ళు ఇంకా అధికంగా అనిపిస్తారు. మరి దేంతో గర్వం వచ్చింది వాళ్ళకి? ఎంత సంపదలు ఉన్నాయి, రాజుగారు ఉన్నారంటే వాళ్ళకి రాజ్యం ఉంటుంది, వాళ్ళకి సంపద ఉంటుంది, దాంతో గర్వం వస్తుంది. వాళ్ళు గొప్ప స్థితిని పొందారు, గర్వంతో గొప్ప స్థితిని పొందలేదా? పొందారు, రాజ్యం ఉంది కాబట్టి. మరి వాళ్ళు ఏం చేశారు? వారేరి వాళ్ళు ఏది ఇప్పుడు చాలా గొప్పగా ఉన్నారండి, రాజ్యాన్ని సంపాదించారు, సంపదలు ఉన్నాయి, అధికారం ఉంది, ప్రజల మీద పెత్తనం చేశారు, ఉన్నారు. మరి వాళ్ళు ఇప్పుడు ఏరి? వారేరి లేరు కదా. సరే, వాళ్ళు సంపాదించింది ఏంటి? సిరి. వారేరి సిరి మూటగట్టుకుని పోవం జాలిరే. ఆ సంపాదించిన సంపద అయితే ఏదైతే ఉందో దాన్ని మొత్తం మూట కట్టుకుని మూటగా చేసుకుని హాయ్ హాయ్ చో చో అనుకుంటాను, లేకపోతే హాయ్ లేస్తా హాయ్ లేస్తా అనుకుంటా ఏమైనా తీసుకొని పోయారా? ఎక్కడికైనా తీసుకొని పోయారా? కానీ ఇప్పుడు అయ్యప్ప స్వామి భక్తులు ఉన్నారు, వాళ్ళు ఇరుముడి కట్టుకొని పోతారు కొంతైనా, అలాగా తీసుకొని పోయి అక్కడ కావాల్సినవి జరుపుకుంటారు. మరి అలాగైనా ఏమైనా చేశారా? ఏమీ లేదు. సంపాదించారు, రాజ్యాన్ని సంపాదించారు, అనుభవించారు, వెళ్ళారు. వాళ్ళు ఏమీ తీసుకుపోలేదు. వాళ్ళు లేరు, సిరిని సంపాదించిన సిరిని తీసుకుపోలేదు. పోగలిగారా? పోవం జాలిరే, పోగలిగారా అంటే అక్కడ శక్తిని తెలియజేస్తుంది. పోయారు అంటే వెళ్ళిపోయారని, పోవంగలిగిరే అంటే పోగలిగారా. మనం పదాల గ్రామర్లో వాడుకుంటాం. సార్ can I come అని అడుగుతారు, మే I come అంటారు. అంటే ఏంది? అనుమతిని కోరటం అన్నమాట. ఇక్కడేమో శక్తిని తెలియజేస్తుంది. వాళ్ళు ఏమైనా చేయగలిగారండి? ఏమైనా తీసుకెళ్ళగలిగారా? ఏమీ తీసుకెళ్ళలేదు. మరి ఎందుకు సంపాదించారండి అంత సంపద? సంపద ఊరికనే వచ్చిందండి. కష్టపడాలి, కసిగా సంపాదించాలి, యుద్ధాలు చేయాలి, పక్కవాడిని హింస పెట్టాలి, అబద్ధాలు ఆడాలి. అంటే అందరికి కాదండి, కొంతమందికి. మరి సంపాదించిందంతా సంపదే, సిరే. మరి దాన్ని ఏం చేసుకుంటారు? ఏదో కారణం పిల్లలకి ఇచ్చిపోవాలని. మరి వాడు కొంతైనా తీసుకొని వెళ్ళాలి కదా, వాళ్ళ కోసం కొంతైనా ఉంచుకోవాలి కదా. మరి ఉంచుకున్నారా? ఉంచుకోలేదు. మొత్తం ఇక్కడే వదిలేసిపోయారు. ఎందుకని? పోవం జాలిరే అంటే పోలేరు అని అర్థం. కనీసం భూమిపై పేరైనంగలదే. సరే వెళ్ళిపోయారండి, మరి కనీసం వాళ్ళ పేరైనా ఉందా? ఈ రాజుగారు ఈ పని చేశారు, చరిత్రలో కొన్ని వందల మంది వేల మంది భూమండలాన్ని ఏలారు, వాళ్ళందరి పేర్లు ఉన్నాయా? లేవు. మరి సరే ఎవరి పేర్లు లేవా? కొందరి పేర్లే ఉన్నాయి. వేళ్ల మీద లెక్క పెట్టదగిన వాళ్ళ పేర్లు మాత్రమే ఉన్నాయి. కొంతమంది సచ్చక్రవర్తులని మనకి ముఖ్యంగా చెప్తారు. అలాంటి చక్రవర్తులు పేర్లు ఇంకా మనకి గుర్తుపెట్టుకోవాల్సిన ఈ కాలం దాకా ఇప్పుడు ఇరవై నాలుగో రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు జరుగుతుంది. ఇంతకుముందు కాలంలో ఉన్న వాళ్ళు అశోక చక్రవర్తి, శ్రీకృష్ణదేవరాయలు ఇలాంటి వాళ్ళ గొప్ప వాళ్ళ పేర్లు మాత్రమే తెలుసుకుంటున్నాం. కారణం ఏంటంటే ఉన్నాయి, సంపదలున్నాయి, అనుభవించారు, వెళ్ళిపోయారు, ఏమీ తీసుకుపోలేదు. కనీసం మరి వాళ్ళ పేరైనా ఉందా అంటే పేరు కూడా లేదు. ఎవరికి? మామూలు వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తే పేరు ఉంటుందండి? ఏదో గొప్ప పని చేయాలిగా, గుర్తుపెట్టుకునే పని చేయాలి కదా, అప్పుడు కదా పేరు ఉండేది. మరి అలాంటి గుర్తుపెట్టుకోదగ్గ పని చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే పని అంటే పని అని కాదు, గొప్ప పని. ఆ చేసిన దాన్ని బట్టి అది గొప్పదా గొప్పది కాదా అని నిర్ణయించాలి. శిబి ప్రముఖులు ప్రీతిన్ యశఃకాములై, శిబి శిబి చక్రవర్తి లాంటి వాళ్ళు ప్రముఖులు, గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళు. శిబి చక్రవర్తి లాంటి ప్రముఖులు అంటే గొప్ప పనులు చేశారు కాబట్టి వీళ్ళు ప్రముఖులు అయ్యారు, గొప్ప వాళ్ళు అయ్యారు. అలాంటి వాళ్ళు ప్రీతిన్ సంతోషంతో యశఃకాములై వాళ్ళ పేరు ప్రతిష్టలు భూమి మీద చిరస్థాయిగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారు? యశస్సును కోరుకున్న వాళ్ళై, కీర్తిని కోరుకున్న వాళ్ళై వాళ్ళు ఈరే కోర్కెలు అడిగిన వాళ్ళ కోరికలను తీర్చారు. అంటే వాళ్ళకు ఉన్న దాంట్లో ఇచ్చారు, దానం చేశారు, త్యాగం చేశారు. సారీ, శిబి ప్రముఖుల్లాంటి గొప్ప వాళ్ళు, గొప్ప చక్రవర్తుల్ని మనం గుర్తుపెట్టుకుంటున్నాం. పాఠం ప్రారంభంలోనే ఇచ్చారు దానకర్ణుడి గురించి. కర్ణుడు ఆయన పేరు, కానీ దాన అని ఒక ఆయనకి గౌరవం, అది ఆయనకి బిరుదు. ఆ బిరుదుని పేరుకు చేర్చారు దానకర్ణుడు అని. ఆయన ఇవ్వటంలో ప్రముఖుడని. ఆ విధంగానే కర్ణుడు, శిబి చక్రవర్తి, రంతిదేవుడు ఇలాంటి వాళ్ళు ఉన్నారు. మరి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉండే ఉంటారు. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ నా కామెంట్లో చెప్పండి. నాకన్నా విఘ్నులు చాలా మంది ఉన్నారు తెలిసిన వాళ్ళు. ఉంటే కామెంట్లో పెడితే నాకు తెలిసినయే కాకుండా నాకు తెలియని వాళ్ళు కూడా ఉంటే చూసుకుంటాను. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తుల పేర్లు మాత్రమే ఉన్నాయి. కారణం ఏంటంటే అడిగిన వాళ్ళ కోరికలు తీర్చారు. మరి అలాంటి వాళ్ళను వారలన్, అటువంటి వారిని అంటే అలా అడిగిన వారి కోరికలు తీర్చి గొప్ప పనులు చేసి భూమి మీద మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారే, అలాంటి వాళ్ళని మరచిరే, మరచిపోయారా? ఈ కాలమున్ అంటే దీన్ని తిరగే చెప్పాడు చూడండి, కాక ఇట్లానే ఉంటాయి గమ్మత్తులు. ఈ కాలమున్, ఈ ప్లేస్ కాలమున్, ఈ కాలమున్ త్రికసంధి. గ్రామర్ తర్వాత చెప్పుకుందాము, కొంచెం సందర్భం కాబట్టి చెప్పాను.
ఈ కాలము ఇప్పటికీ కూడా మరచిరే. ఇప్పటికైనా మర్చిపోయారా అంటే మర్చిపోలేదు కదా. ఎవరిని మర్చిపోలేదు? ఎవరి పేరు గుర్తుంచుకున్నారు? శిబి చక్రవర్తి, కర్ణుడు, రంతిదేవుడు ఇలాంటి గొప్ప వాళ్ళ పేర్లను మాత్రమే గుర్తుంచుకున్నారు ఇప్పటికి కూడా. కానీ మిగిలిన వాళ్ళని గుర్తుంచుకోలేదు. కారణం ఏంటంటే అడిగిన వాళ్ళ కోరికలు తీర్చారు, వాళ్ళ కోరికలు కూడా సమంజసమైనవి అని తీర్చారు. కాబట్టి అలాంటి వాళ్ళనే గుర్తు పెట్టుకున్నారు. మిగిలిన వాళ్ళు ఏమైపోయారు? ఏమో అయిపోయారు. ఉన్నన్నాళ్ళు సంపాదించారు, తిన్నారు, అనుభవించారు, ఆజ్ఞాపించారు, కష్టసుఖాలు చూశారు, పరాక్రమం చూపించారు, కానీ సాధించారు. కానీ సాధించింది ఏది పట్టుకుపోలేదు, ఒక్క పేరును మాత్రమే పట్టుకుపోయారు. అది కొద్ది మంది మాత్రమే చేశారని. అబ్బా, ఈ పద్యాన్ని అంత బాగా ఇచ్చారండి. జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదు. దానశీలము అనగానే ఈ పాఠాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ పద్యాన్ని ఇంకొకసారి చదువుకుందాం. కారే రాజులు రాజ్యముల్ కలుగవే, గర్వోన్నతిం పొందరే, వారేరి సిరి మూటగట్టుకుని భోవం జాలిరే, భూమిపై పేరైనంగలదే, బ్రీతిన్ శిబి ప్రముఖులు బ్రీతిన్ యశకాములై ఇరే కోకులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా. భృగువంశంలో పుట్టినటువంటి భృగు మహర్షి కొడుకైన ఓ భార్గవ, భూమి మీద రాజులున్నారు, వారికి రాజ్యాలున్నాయి, సిరి సంపదలున్నాయి, గర్వంతో గొప్పతనాన్ని పొందారు. కానీ వాళ్ళు ఇప్పుడు లేరు. సంపాదించిన సిరిని మూటగట్టుకుని పోలేకపోయారు. కనీసం భూమిపై వారి పేరు కూడా లేకపోయింది. కానీ శిబి చక్రవర్తి లాంటి ప్రముఖులు మాత్రం ఇష్టంతో కీర్తిని కోరుకున్న, కీర్తి ప్రతిష్టలు కోరుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు అడిగిన వాళ్ళ కోరికలు తీర్చారు. అలాంటి గొప్ప వాళ్ళని ఇప్పటికి కూడా, ఇకాలము ఇప్పటికి కూడా అటువంటి వాళ్ళని మరచిరే క్వశ్చన్ మార్క్, మరవలేదు. మర్చిపోయారా? మరవలేదు. ఎందుకు మరుస్తారండి? గొప్ప పనులు చేసిన వాళ్ళని, గొప్ప కార్యాలు చేశారు, ప్రఖ్యాతి తెచ్చుకున్నారు. అంటే ప్రముఖులు ప్రఖ్యాతి, ఇంత గొప్ప పేరు పనులు చేశారు కాబట్టి మనం కూడా సంపాదించిన సంపదకి అర్థం ఉండాలండి. గొప్ప పేరు తెచ్చుకునే పనులు చేయాలి. సంపాదించిన దానికి అందం రాదు. ఆ సంపదని చక్కగా అందరూ మెచ్చుకునే మార్గంలో పెడితే ఎంతో బాగుంటుందండి. అది సంపదకు అర్థం. సంపాదించడం తప్ప అంటే ఎప్పటికీ కాదు. ధనమే ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనం విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం, అంటే ఎవరి దగ్గర ధనం ఉంటుందంటే అందరి దగ్గర ఉంటుందండి. కూలివాని చెమటలో ధనమున్నదిరా అన్నిటికీ మూలం. సంపాదించండి, సద్వినియోగపరచండి, మంచి పేరు తెచ్చుకోండి, శాశ్వతమైన కీర్తిని సంపాదించుకోండి అని పద్యం మనకి తెలియచేస్తుంది. ఉంటాను ఫ్రెండ్స్, ఇంత బాగా శ్రద్ధగా విన్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. షేర్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ వెంకటరత్నం సెలవు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చేశాను కదా, అది చూడండి ఫ్రెండ్స్. దానశీలము పాఠాన్ని గురించి చెప్పుకుందాము. అది చూసిన తర్వాత కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. బాగా చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. ఇక్కడ ఇండియాలోనే కాకుండా వెనిజులా నుంచి వస్తున్నారు, మెక్సికో నుంచి వస్తున్నారు. ఎవరు నా ఆత్మీయులు రోజు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. నాకు ఏదైనా మంచి జరిగిందంటే ఆ మంచి ప్రపంచం మొత్తానికి పంచడానికి ప్రయత్నం చేస్తాను నేను. అందుకని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారు నాకు తెలుసు.